నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా, జై గురుదత్త.
శ్రీ గురు దత్త అక్క. అక్క, తీర్థయాత్రలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చెయ్యాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆరాతో మన ఆరా ఆ వెళ్ళి గనక మనం కనెక్ట్ అవుతే డెఫినెట్ గా ఆరా క్లెన్స్ అవ్వటము, ఆ పవర్ ని మనం కూడా ఎంతో కొంత తీసుకోవటం అనేది ఖచ్చితంగా ఉంటుంది.
కర్మలు తొలగించుకోవటం.
ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే గంగాదేవి రోజు శ్రీపాద శ్రీవల్లభుడిని స్నానం చేయమని అడిగేది, పవిత్రం చేయమని. అలాంటి సత్పురుషులు స్నానం చేయటం వల్ల గంగా నది పవిత్రం అవుతుంది. ఎందుకంటే మనం కర్మలు వదిలేస్తున్నాం కదా.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అలా.
సో అయితే తీర్థయాత్రలు అనేది డెఫినెట్ గా ఒక ఏజ్ పెరుగుతోంది అనుకున్నప్పుడు, ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు మరీ ముఖ్యంగా ఆ వెళ్ళాలి వెళ్ళాలి అని మనసు లాగుతూ ఉంటుంది. కానీ అందరికీ ఒక్కొక్కరికి శరీరం సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు, ఆర్థిక పరిస్థితి సహకరించవచ్చు, సహకరించకపోవచ్చు.
కరెక్ట్.
పిల్లలు విసుక్కుంటూ ఉంటారు, నువ్వు అస్తమాను ఇక్కడికి వెళ్తా అక్కడికి వెళ్తా అంటే ఎక్కడి నుంచి తీసుకొస్తా అని. ఒక్కోసారి ఒక్కొక్కసారి పిల్లల ఆర్థిక పరిస్థితి కూడా బాగా ఉన్నప్పుడు డెఫినెట్గా అడుగుతూ ఉంటే బాధ అనిపిస్తుంది.
చాలా బాధ అనిపిస్తుంది.
So there are so many equations ఇందులో, లేకపోతే రకరకాల సమస్యలు ఉన్నాయి ఈ తీర్థయాత్రలు చేయడానికి.
ఎందుకు పద్మిని, చాలా మంది నాతో చెప్తారు, నా మనసంతా అక్కడ ఉందండి తీర్థయాత్రల్లో, రావాలని ఉంది, వెళ్ళలేకపోతున్నాను, నన్ను వెళ్ళనివ్వట్లేదు, ఆరోగ్యం సహకరించట్లేదు, బాధ్యతలు ఉన్నాయి, పిల్లల్ని చూసుకోవాలి, లేదా నువ్వన్నట్టు పాపం ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడటము, చాలా రీజన్స్.
కానీ వెళ్ళలేకపోతున్నాను, బాధ అనిపిస్తుంది. అవును, ఇంకా ఇట్లా రకరకాల ఈక్వేషన్స్ ఉంటాయి. వెళ్ళలేకపోవడం.
ఇంకొంతమందికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు పాపం, క్యాన్సర్ లాంటి మహమ్మారులు చాలా ఉంటాయి కదా, ఇంకా పక్షవాతాలని అలా రకరకాలు పాపం.
ఇంకా అసలు ఈ సమస్యల గురించి మాట్లాడుకుంటే ఆర్థికము లేకపోతే ఆరోగ్యమే కాదు, ఏమైనా పెట్స్ ఉంటే కూడా రాని పరిస్థితి ఉంటుంది. ఏదైనా కుక్కల్ని పెంచుకుంటున్నారు అనుకోండి, ఏమంటే వాటిని వదిలి రాలేమండి అని అంటారు.
కరెక్ట్. అసలు అలాగే అంటారు.
ఇంకా పాపం <laughs> ఏమనాలి దాన్ని, అర్థం కానటువంటి పరిస్థితి.
అవును, మూగజీవులు కదా వదిలేసి రాలేము అంటారు.
అంటే ఎక్కడ ఆ రాలేము, వాళ్ళ ప్రేమ ఓకే, కానీ <laughs> ఏం చేస్తాం, అలా అడ్డుకో అడ్డు వస్తోంది, లేకపోతే అలాంటి ఒక అడ్డంకి ఉంది అని అనుకోవాలి.
అవును. చాలా మంది మాకు అదృష్టం లేదండి, అలా తిరిగే అదృష్టం లేదు, మాకు అందరికీ ఇవ్వడు భగవంతుడు అంటుంటారు పాపం. అలా కూడా అంటారు.
రైట్. మరి ఇట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు ఎట్లా అక్క మరి ఆ బ్లాకేజ్ పోవడానికి అనుకోవచ్చు, లేకపోతే తీర్థయాత్ర చేసినంత ఫలితం ఉండేలాగా ఏదైనా విధి విధానం ఉందా?
తప్పకుండా శ్రీ గురుడు నృసింహ సరస్వతి స్వయంగా చెప్పారు. ఆయన చెప్పిన మాటలు విందాము. అంటే ఆయన ఏమని చెప్పారు, ఏ తీర్థయాత్ర చేస్తే ఎలాంటి ఫలితం వస్తుందని చెప్పారు అనేది అసలు ఈ అధ్యాయం అంతా చదివిన తర్వాత ఏం ఫలితం ఇస్తున్నారో కూడా చెప్తాను.
Sure sure.
స్వామి ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నాయనలారా, తీర్థయాత్రలన్నింటిలోని ఉత్తమమైన కాశీకి వెళ్ళి గంగను సేవించి గంగా తట యాత్ర చెయ్యండి.
ఉమ్. ఉమ్.
అటు తర్వాత యమున, సరస్వతి నదులను కూడా ఇలానే సేవించండి.
ఉమ్.
అందువలన పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి అని చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
స్వామి నోటితోనే చెప్తున్నారు.
ఉమ్.
తర్వాత వరుణ, కుశావర్త, విపాస, శరావతి, వితస్త, అసిక్ని, మరుద్రుత, మధుమతి, పయస్విని, ఘృతావతి, ఆహ్, రేవ, చంద్రభాగ, రేవతి, సరియు, గోమతి, వేదిక, కౌశిక, నిత్యజల, మందాకిని, శాస్త్రపూర్ణ, ఆ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అలకనంద మొదలైన నదు అలకనంద మొదలైన నదుల్లోనూ నదీ సంగమాల్లోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి.
ఓ నదులా ఇవన్నీ? ఉమ్, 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 ఉమ్. అలకనంద అబ్బా మంచి పేరు. ఉమ్, ఉమ్,
ఇలాంటి తటయాత్రలు ఎక్కువ చేయమని చెప్తున్నారు పద్మిని.
ఉమ్,
అంటే ఎవరైతే దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ స్వామి చెప్తున్నది ఏంటి అని అంటే, ఇలాంటి తటయాత్ర చేయండి, నదీ స్నానాలు కంటిన్యూస్గా వెళ్ళి తీర్థయాత్రలకు వెళ్ళి ఒక పది రోజులు అలా వేసుకొని ఈ నదీ స్నానాలు చేయండి అని చెప్తున్నారు.
ఉమ్.
దాని తర్వాత నదీ సంగమాల్లోనూ స్నానం చేసి తటయాత్రలు చేయండి. అలానే శ్రీశైలము, అనంతము, రామేశ్వరము, సేతుబంధము, శ్రీరంగము, పద్మనాభము, నైమిశారణ్యము, పురుషోత్తము, మహాలయము, కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కబ్జతీర్థము, కోకాముఖి, ప్రసాద తీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణము, శంఖకర్ణము అనే తీర్థాల్లో స్నానం చేయండి.
బా అసలు సగం ఎక్కడున్నాయో కూడా తెలియదు. గోకర్ణం ఒక్కటే విన్నాము.
<laughs> ఇవన్నీ స్వామి నోటితో చెప్పినవి.
వారి నాయనో. ఉమ్, ఉమ్,
నేను అందుకే అన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ నోట్స్గా రాసుకుంటాను.
ఉమ్, ఉమ్,
అలానే అయోధ్య, మధుర, మాయా, కాంచి, ద్వారక, సబల గ్రామంలో దర్శించండి.
ఉమ్,
సవ్య మార్గంలో మూడు సార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలు నశించి జ్ఞానం కలుగుతుంది.
ఉమ్. అంటే నాసిక్ నుంచి ఆ అంటే సవ్య మార్గంలో అని అన్నారు కదా.
సవ్య మార్గంలో గోదావరి తటయాత్ర, గోదావరి నది తటయాత్ర చేయమని.
ఉమ్, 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 ఉమ్.
అలానే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమా నదులను తటయాత్ర చేయండి. హరిహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మాతులింగ క్షేత్రము కూడా దర్శించండి.
అమ్మ బాబోయ్.
స్వామి చెప్తున్నారు ఇవన్నీ దర్శించమని.
ఉమ్, ఉమ్, ఉమ్,
గంధర్వపురము, గాణగాపురము ఉత్తమమైన క్షేత్రము. అక్కడ ఎన్నో తీర్థాలు ఉన్నాయి. అచ్చటి దేవతలు సులభంగా వరాలిస్తారు. అక్కడ భీమా, అమరజ నది సంగమం ఉంది. అచ్చటి అశ్వత్థ వృక్షము సాక్షాత్తు కల్పవృక్షమే. దానికి ఎదురుగా నృసింహ తీర్థము, దానికి తూర్పున పాపనాశన తీర్థము, దాని ప్రక్కన రుద్రతీర్థము, చక్రతీర్థము, కోటి తీర్థము, మన్మథ తీర్థము ఉన్నాయి. మొన్న తీసుకెళ్ళాం కదా మనం అష్టతీర్థాలు.
ఉమ్. ఇష్టతీర్థాలు.
అక్కడే కల్లేశ్వరుడు ఉన్నాడు.
కళేశ్వర్. ఉమ్,
ఆ గానగాపురం సాటిలేని సిద్ధభూమి కనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి.
ఉమ్,
తుంగభద్రా నదుల సంగమము, ఆ మలాపహ సంగమము, నివృత్తి సంగమము దర్శించండి అని చెప్తున్నారు స్వామి.
ఉమ్, ఉమ్,
చివరిగా ఏం చెప్తున్నారంటే కుంభకోణము, కన్యాకుమారి, మత్స్యతీర్థము పక్షి తీర్థము, ధనుష్కోటి, కొల్హాపురము, కరవీరము, మహాబలేశ్వరము దర్శించండి.
ఉమ్, స్వామి మొత్తం యావత్ దేశమంతా సం- సంచరించమంటున్నారు ఇక్కడ పరిస్థితులు చూస్తే.
<laughs> అంటే సంచరించలేని వాళ్ళకి కూడా ఏంటో చెప్తారు.
అదే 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 ఇప్పుడు నా ప్రశ్న కూడా.
<laughs> బిల్లవాటి వరుణా సంగమము, కృష్ణ తీరంలోని ఋష్యాశ్రమము దర్శించండి. అమరపురం వద్దనున్న కృష్ణవేణి పంచనదీ సంగమంలో మూడు రోజుల స్నానము, ఉపవాసము చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థము కూడా లభిస్తుంది.
బా.
ఇది స్వామి చెప్పిన మాట. ఇంకేం చెప్తున్నారంటే లాస్ట్కి పిట్ పిఠాపురం దర్శించండి. అక్కడ శ్రీ దత్తాత్రేయ స్వామి ఉన్నారు.
బా.
తర్వాత మణిగిరి, వృషభాద్రి, కళ్యాణ నగరం, అహోబిలం దర్శించండి అని చెప్తున్నారు. ఇవన్నీ చేస్తే ఏం ఫలితం ఇస్తాను అని చెప్తున్నారంటే స్వామి, అంటే ఇందాక నువ్వు అడిగావు కదా పద్మిని, అసలు ఇవన్నీ అంటే మూడు రోజులు ఇందులో ఒకటి క్లియర్గా మెన్షన్ చేశారు. ఎక్కడికి వెళ్ళమని, ఆ, కృష్ణా తీరంలో ఉన్న ఋష్యాశ్రమం దర్శించండి. తర్వాత కృష్ణవేణి పంచనదీ సంగమంలో మూడు రోజులు స్నానం, ఉపవాసం అన్నారు. పంచనదీ సంగమం అంటే మనకి నృసింహవాడి, అక్కడ పంచగంగలు ఉంటాయి కదా, దాని గురించి చెప్తున్నారు. చేస్తే అన్ని కోరికలు తీరడమే కాక పరమార్థము కూడా లభిస్తుంది అని చెప్తున్నారు.
ఓకే
ఈ నదులన్నిటినీ మనం చేయలేము, సగం పేర్లే తెలియదు కదా నీకు నాకు.
అసలు పేర్లే తెలీదు, అసలు ఎక్కడ ఉంటాయి తెలియదు. అంటే where there is a will there is a way. మనకు విల్ ఉంటే ఖచ్చితంగా తెలుసుకోవచ్చు.
వే అసలు అసలు వినటానికి ఎంత అందంగా ఉంది ఇన్ని నదులు అంటే, కనీసం ఆ స్మరణ అంటారు చూసారా, ఆ స్మరణ అయినా మనం చేస్తే చాలు, అలాంటి ఫలితమే నేను మీకు కల్పిస్తాను అని చెప్పారు. గురు చరిత్రలో ఈ అధ్యాయము చదువుకుంటే తప్పకుండా తీర్థయాత్రా ఫలితాన్ని నేను మీకు ప్రసాదిస్తాను అని స్వామి చెప్పారు.
బ్యూటిఫుల్. అబ్బాబ్బాబ్బా, తరుణోపాయం ఏంటి అంటే ఈ అధ్యాయం చదువుకోవాలి. మరి ఈ అధ్యాయం అంటే ఎన్నో అధ్యాయం అక్క అది? ఈ పుస్తకం పదిహేనవ అధ్యాయం.
ఇది పదిహేనవ అధ్యాయం పద్మిని. పదిహేనవ అధ్యాయం చదువుకుంటే ఇలా నేను చక్కగా అండర్లైన్ చేసి ఉంచుకున్నాను చూడు, ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని అండర్లైన్ చేసి ఉంచుకుంటాను.
యా <laughs> సో పదిహేనవ అధ్యాయం చదువుకుంటే తీర్థయాత్రలు చేయలేని వాళ్ళకి చేసినంత ఫలితం.
అవును,
ఇప్పుడు అందరూ చేయాలి యాక్చువల్గా ఇది, ఎందుకంటే ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి నదులు తెలీదు. నిజంగా అంత ఆర్థిక పరిస్థితి అంత బాగున్న వాళ్ళు ఎవరు ఉండి ఇవన్నీ చెయ్యాలి అని అంటే ఒక జన్మ సరిపోతుందా అంటే ప్రశ్నార్థకమే.
ప్రశ్నార్థకమే.
<laughs>
అందుకే అంటారు ఆ పుణ్యం కూడా చేసి ఉండాలి మనం.
యా యా
ఈ నది స్నానాలు చేయటానికి కూడా ఎంతో పుణ్యం చేస్తుంటే నదులు కూడా రాణిస్తాయి మనని.
కదా,
జీవనదులు కదా, ప్రతి నదిలోని జీవం ఉంటుంది.
yeah yeah correct correct. So first ఈ అధ్యాయం చదువుకుంటే ఒకవేళ బ్లాకేజెస్ ఉన్నా కూడా క్లియర్ అవుతాయి అంతే కదా అక్క?
బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి. చాలా మంది పద్మిని, చాలా మంది కడుపుతో ఉంటారు, ప్రెగ్నెన్సీ ఉంటారు. వాళ్ళు కూడా అంటే ఈ అధ్యాయం చదువుకోవటం వల్ల ఈ నదుల్ని దర్శించుకున్న ఫలితం స్వామిస్తారు, తీర్థయాత్ర ఫలితం.
ఇప్పుడు చక్కగా అందరు మంచి బిడ్డ పుట్టాలి అని అనుకుంటారు కదా, అలాగా ఈ నదుల పేర్లు చదువుకుంటే ఆ స్మరణ అంటే ఏదైతే అంటామో వాటి పాజిటివ్ వేవ్స్ అంటే ఆ ఫలితాన్ని స్వామి మనకు కల్పిస్తారనమాట.
ఎవరైనా అనుకుంటారు. అద్భుతం. ఇది ఎలా చదువుకోవాలక్క? దీన్ని పారాయణం కింద చేయాలి ఈ ఒక్క అధ్యాయమేనా ఎలాగా?
ఆ ఈ పదిహేనవ అధ్యాయం ఏంటి అని అంటే, ఎవరికైతే ఈ తీర్థయాత్రల మీద మనసు ఉంటుందో, నేను వెళ్ళలేకపోతున్నాను, ఈ తీర్థయాత్రలు చేయాలని ఉంది అంటే అట్లీస్ట్ ఈ అధ్యాయం చదువుకోవటం వల్ల ఈ అధ్యాయం చదివి చదివైనా తీర్థయాత్రలకు వెళ్ళే మార్గం భగవంతుడు చూపిస్తాడు.
రైట్.
ఖచ్చితంగా పద్మిని.
సత్యం మోగింది కూడా, ఫోన్ మోగింది.
మోగింది కూడా ఖచ్చితంగా. స్వామి
ఎన్నిసార్లు అంటే ఎన్ని రోజులు అని పెట్టుకోమంటారా?
ఇన్ని రోజులు అనంటే దీన్ని ప్రతి గురువారం అయినా చదువుకోవచ్చు.
Okay okay
లేదు మాకు తొందరగా మాకు స్వామి అవకాశం ఇవ్వాలి, ఏదో ఒక రూపంలో ఈ తీర్థయాత్రలకి మేము వెళ్ళాలి అని అంటే ఇరవై ఒక్క రోజులైనా కంటిన్యూ చదువుకోండి, లేదా ప్రతి గురువారం చదువుకోండి చక్కగా.
రైట్. రైట్. అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ టాపిక్ ఇది మాత్రం. ఎందుకంటే అసలు ఇది ఎప్పుడు స్ట్రైకే కాలేదు నాకు. <laughs> చాలా మంచి టాపిక్ ఈరోజు తీసుకొచ్చారు.
<laughs> చాలా.
డెఫినెట్ గా ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ సమస్యతో చాలా మంది అంటే అదొక మెంటల్ స్ట్రెస్. మనం కూడా ఇప్పుడు యాత్రలు చేస్తున్నాం, వీడియో పెడతాం, ఎందుకంటే తెలియాలి ఎలా వెళ్తున్నాం ఏంటి అనేది తెలియాలని తప్ప రాలేని వాళ్ళని ఏదో ఇబ్బంది పెట్టాలనో లేకపోతే వాళ్ళ మనసుకి ఖేదం కలిగించేలాగానో కాదు.
అవును. పెడతాం,
కానీ వాళ్ళు బాధపడుతూ ఉంటారు.
కాదు.
కమెంట్స్ లో కూడా ఎన్నోసార్లు చూసాను నేను, ఏమండి?
అవును, మేము రాలేక.